ప్రతిరోజు కోటికి పైగా ప్రజలు గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు, Apple ద్వారా మాట్లాడుతున్నారు, Amazon లో కొనుగోలు చేస్తున్నారు మరియు Facebook లో కనెక్ట్ అవుతున్నారు. కానీ ఈ కంపెనీలు ఎంత శక్తివంతమైనవని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో big tech మన డిజిటల్ జీవితంపై ఎలా అపార ప్రభావం చూపుతోంది, ప్రపంచంపై దాని ప్రభావాన్ని మరియు నియంత్రణకు తీసుకున్న చర్యలను పరిశీలిద్దాం. అయితే big tech అంటే ఏంటి? big tech అనేది ప్రపంచంలోని అతి శక్తివంతమైన సాంకేతిక సంస్థల సమూహాన్ని సూచిస్తుంది. వీటిని బిగ్ ఫైవ్ అని కూడా అంటారు. వీటిల్లో Apple ప్రపంచంలోని అత్యంత విలువైన సంస్థ, స్మార్ట్ ఫోన్ విప్లవాన్ని ముందుకు తీసుకెళ్ళింది. Google ఇంటర్నెట్ సెర్చ్లో తొంభై శాతం కంటే ఎక్కువ వాడకం. Meta Facebook, Instagram, వాట్సాప్తో రోజుకి మూడు బిలియన్ల మందికి పైగా వ్యక్తులను కనెక్ట్ చేస్తుంది. Amazon అతిపెద్ద e commerce company. Microsoft operating system రంగంలో డెబ్బై శాతం మార్కెట్ షేర్ కలిగి ఉంది. అయితే ఈ ఐదు కంపెనీలే కాకుండా Tesla, TikTok, Nvidia, OpenAI and Netflix ఈ కంపెనీలు కూడా పెద్ద ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఈ కంపెనీలు ఎంత పెద్దవంటే ఈ బిగ్ ఫైవ్ ఐదు సంస్థలు కలిపి విలువ చేస్తే ఇది చాలా దేశాల జీడిపి కంటే ఎక్కువ. అయితే ఈ సంస్థలు బిలియన్ల డాలర్ల ఆదాయాన్ని సృష్టిస్తాయి, మిలియన్ల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. అయితే టెక్నాలజీతో పాటు ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్య సంరక్షణ, అంతరిక్ష పరిశోధన వంటి అనేక రంగాలను ఈ కంపెనీలు ప్రభావితం చేస్తున్నాయి. big tech శక్తివంతమైనదే కాదు, లాభదాయకమైనది కూడా. ఇప్పుడు big tech వల్ల కలిగే లాభాలు చూద్దాం. ఇన్నోవేషన్ అండ్ కన్వీనియన్స్, నూతన ఆవిష్కరణలు ఇంకా సౌలభ్యాలు. Big tech cutting edge ప్రోడక్ట్స్ని మనకు అందిస్తుంది. అంటే సిరి, ఎలెక్సా వంటి ఏఐ అసిస్టెంట్లు, సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు, క్లౌడ్ కంప్యూటింగ్ వంటి నూతన సాంకేతికతను అందించాయి. గ్లోబల్ కనెక్టివిటీ అంటే ప్రపంచ స్థాయిలో కనెక్టివిటీ. వాట్సాప్, యూట్యూబ్, Google వంటివి ప్రపంచాన్ని మరింత దగ్గరగా చేశాయి. ఎకనామిక్ గ్రోత్, ఆర్థిక వృద్ధి. big tech సంస్థలు ఉద్యోగాలను సృష్టిస్తాయి, స్టార్టప్లకు మద్దతు ఇస్తాయి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు సహాయపడతాయి. యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్, జ్ఞానానికి సులభమైన ప్రాప్యత. సెర్చ్ ఇంజన్లు, ఆన్లైన్ కోర్సులు, డిజిటల్ లైబ్రరీలు అపరిమిత జ్ఞానాన్ని అందుబాటులో ఉంచాయి. Easier shopping and services. Big tech మనకు ఒక్క క్లిక్తో ఆర్డర్, అదే రోజు డెలివరీ. ఈ సౌకర్యం జీవనశైలిని మా నిస్సందేహంగా big tech ప్రపంచాన్ని సంపూర్ణంగా మార్చేసింది. మన జీవనశైలిని మరింత సులభంగా చేస్తూ సమర్థవంతంగా తీర్చిదిద్దింది. ఇన్స్టెంట్ కమ్యూనికేషన్ నుంచి అధునాతన ఏఐ ఆవిష్కరణ వరకు ఈ సంస్థలు ఆధునిక డిజిటల్ యుగాన్ని పరిపూర్ణం చేశాయి. అయితే భారీ శక్తి ఉన్నప్పుడు దానికి సమానమైన బాధ్యత కూడా అవసరం. ఈ శక్తి నియంత్రణలో లేకపోతే ఏమవుతుంది? Big tech అనేక ప్రయోజనాలు అందించినా దీనికి ఒక చీకటి వైపు కూడా ఉంది. ఈ సంస్థల అధిక ప్రభావం ప్రైవసీ, మార్కెట్ ఆధిపత్యం, రాజకీయాలు మరియు సమాజంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఇప్పుడు big tech యొక్క ప్రమాదాలు మరియు వీటి వల్ల వ్యక్తులకు, వ్యాపారాలకు, ప్రభుత్వాలకు ఏర్పడే సవాళ్లను పరిశీలిద్దాం. Digital domination and near monopoly. Google తొంభై శాతం సెర్చ్ మార్కెట్ని కంట్రోల్ చేస్తోంది. Amazon చిన్న వ్యాపారాలను కాపీ చేసి తక్కువ ధరకు అమ్ముతూ పోటీని అణగగొడుతోంది. Apple అండ్ Google యాప్ స్టోర్లో ముప్పై పర్సెంట్ ఫీజులు వసూలు చేస్తూ చిన్న వ్యాపారాలకు పోటీ ఇవ్వడం కష్టంగా మారుతోంది. ప్రైవసీ అండ్ సర్వేలెన్స్ కన్సర్న్స్, గోప్యత ఇంకా నిఘా సమస్యలు. సెర్చ్లు, చాట్లు, లొకేషన్ను ట్రాక్ చేస్తున్నాయి. ఏఐ నిఘా మరియు డేటా లీక్స్, పెద్ద ఎత్తున డేటా చోరీ సమస్యలు పెరుగుతున్నాయి. యూజర్లకు నియంత్రణ తక్కువ. వ్యక్తిగత సమాచారంపై మనకు నిజంగా ఎలాంటి నియంత్రణ ఉందో తెలియదు. రాజకీయ మరియు సామాజిక ప్రభావం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు రాజకీయ ప్రచారాన్ని ప్రభావితం చేస్తున్నాయి. అసత్య వార్తలు, ఫేక్ న్యూస్ విపరీతంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఎన్నికలు మరియు ప్రభుత్వ నిర్ణయాలకు ఆల్గరిథంలు కీలకంగా మారుతున్నాయి. Censorship and free speech. Big tech సంస్థలకి ఎవరికి వేదిక ఇవ్వాలి, ఎవరిని నిషేధించాలి అనే అధికారం కలిగి ఉంది. ఈ సంస్థలు ప్రజాస్వామ్యంపై ప్రభావం చూపడం ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. big tech యొక్క శక్తి ప్రజాస్వామ్యంపై, మార్కెట్పై, ప్రైవసీపై తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. దీన్ని నియంత్రించేందుకు మనం ఏం చేయాలి? అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఈ టెక్ దిగ్గజాలను నియంత్రించడానికి ముందుకు వస్తున్నాయి. వినియోగదారులను రక్షించేందుకు, న్యాయమైన పోటీని ప్రోత్సహించేందుకు, డిజిటల్ హక్కులను కాపాడేందుకు కొత్త చట్టాలు ప్రవేశపెడుతున్నారు. అమెరికా ప్రభుత్వం big tech సంస్థల అధికారాన్ని నియంత్రించడానికి అనేక చర్యలు తీసుకుంటోంది. మోనోపోలీలను నియంత్రించడం, వినియోగదారుల హక్కులను రక్షించడం మరియు డిజిటల్ మార్కెట్లో న్యాయమైన పోటీని నిర్ధారించడం లక్ష్యంగా ఉన్నాయి. యూరోప్లో యూరోపియన్ యూనియన్ Google, Apple, Meta కు బిలియన్ల డాలర్ల జరిమానాలు విధించింది. డిఎంఏ వంటి కొత్త చట్టాలు ఈ సంస్థల శక్తిని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాయి. యూరోప్లో జీడీపీఆర్ అనే చట్టం వల్ల యూజర్ ప్రైవసీకి బలమైన పరిరక్షణ కలుగుతుంది. భారతదేశంలో డేటా పరిరక్షణ చట్టం, Digital Personal Data Protection Act వంటివి అమలులోకి వస్తున్నాయి. టు కంక్లూడ్, big tech కంపెనీలు మన ప్రపంచాన్ని రూపుదిద్దుతున్న శక్తివంతమైన వ్యవస్థలు. అవి అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ, రాజకీయం, యూజర్ ప్రైవసీ మరియు వినియోగదారుల హక్కులపై గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఒకవైపు ఇవి అద్భుతమైన సాంకేతిక పురోగతిని అందిస్తున్నాయి, మన జీవితాలను సులభతరం చేస్తూ సమాచారాన్ని మరింత అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. మరోవైపు మరీ ఎక్కువ శక్తి కొన్ని కొద్ది కంపెనీల చేతుల్లో కేంద్రీకృతమవ్వడం వల్ల నియర్ మోనోపోలీ, ప్రైవసీ ఉల్లంఘనలు, యూజర్ ప్రైవసీ సమస్యలు, రాజకీయ ప్రభావం మరియు ఉద్యోగ నష్టాలు వంటి మార్పులు ఉత్పన్నమవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు, పాలకులు మరియు వినియోగదారులు ఈ సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నారు. యాంటీట్రస్ట్ చట్టాలు, ప్రైవసీ సర్వేలెన్స్ చట్టాలు మరియు కంటెంట్ మోడరేషన్ విధానాలలో కొన్ని నియంత్రణ చర్యలు అమలవుతున్నాయి. అయితే big tech సంస్థలు తమ స్థాయిని కాపాడుకోవడానికి బిలియన్ల డాలర్లు లాబీయింగ్కు ఖర్చు చేస్తున్నాయి. దీనివల్ల నిజమైన మార్పు రావడం అంత సులభం కాదు. అయితే భవిష్యత్తు ఏంటి? ప్రభుత్వాలు మరింత కఠిన నియంత్రణలు తీసుకొస్తాయా, లేక big tech సంస్థలు తమ ఆధిపత్యాన్ని మరింత పెంచుకుంటాయా? ఇది కేవలం ప్రభుత్వాల బాధ్యత మాత్రమేనా? మనం వినియోగదారులుగా కూడా మన హక్కును తెలుసుకుని డేటాను ఎలా ఉపయోగిస్తున్నారో జాగ్రత్తగా గమనించి ప్రత్యామ్నాయ సేవలను అన్వేషించాలి. టెక్నాలజీ మన సేవకుడిగా ఉండాలి, అంతేకాని మన యజమాని కాదు. మీ అభిప్రాయాలేంటి? కమెంట్స్లో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.